Friends, good morning. ఈరోజు చాలా ముఖ్యమైన విషయం చెప్పబోతున్నాను. ఇప్పుడు ఉన్న కాలంలో ఎక్కువ మంది ఈ టైప్ ప్రాబ్లమ్స్తో సఫర్ అవుతున్నారు కాబట్టి ఇది కూడా షార్ట్ వీడియోలో చేద్దామని నేను ఆలోచించా అండ్ మీ ముందే తీసుకువస్తున్నాను. అది ఏంటంటే, ఒక ఏజ్ వచ్చేసరికి ప్రతి ఒక్కరికి జాయింట్ పెయిన్స్ స్టార్ట్ అయిపోతుంది. దానిలో రకరకాల పెయిన్స్ ఉంటాయి. ఓకే, బట్ ఒక ముఖ్యమైన జాయింట్ పెయిన్స్ చాలా మంది, ఎక్కువ మంది కామన్ పీపుల్లో నేను చూశాను. అది ఏంటంటే ఒస్టియోఆర్థరైటిస్. సో ఒస్టియోఆర్థరైటిస్లో జనరల్లీ అవుతుంది ఏంటంటే, మనకు ఎక్కువగా వాపు ఏమి ఉండదు జాయింట్స్లో. ఓకే, అండ్ పెయిన్ అయితే ఉంటుంది. నడిచినప్పుడు పెయిన్, లేకపోతే మూవ్ అయినప్పుడు పెయిన్. ఓకే, అండ్ ఎప్పుడైనా మనం మూమెంట్ చేస్తున్నప్పుడు నీ జాయింట్ అప్పుడు పెయిన్ రావడం, ఇది అన్నీ జరుగుతూనే ఉంటాయి. సో ఈ osteoarthritis is very common in most of the people. And దీనిలో మనం రీజన్ చూడాలంటే, it's very common reason is the collagen deficiency and omega three deficiency and another is like glucosamine deficiency. So ఈ మూడుకు మనం ఆహారం ద్వారా మన బాడీలో డెవలప్ చేసామనుకో, హండ్రెడ్ పర్సెంట్ ఈ పెయిన్ మనకు తగ్గడం అవకాశం. అండ్ ఇది అన్ని డెవలప్ అవుతుంది, కాదని కాదు. మనం చేయాల్సింది అక్కడ ఏంటి? సో స్పెషల్గా మనం చూడాల్సింది ఏంటంటే, ఏ ఏ ఆహారంలో మనకు ఈ collagen and omega three fatty acid and glucosamine ఇది అన్నీ ఉన్నాయి. ఈ మూడు మనం స్పెసిఫికలీ మనం డైట్లో యాడ్ చేస్తే మనకు కార్టిలేజ్ డెవలప్ అవడం అవకాశం ఉంది. అండ్ దాని ద్వారా మనకు ఏమవుతుందంటే పెయిన్ ఆటోమేటిక్గా తగ్గిపోతుంది, ఏ మెడిసిన్ అవసరం ఉండదు. Okay, but in case if you have severe pain, చాలా సివియర్ పెయిన్ ఉందంటే, I have a combination of medicine. ఒక్కో పర్టికులర్ ఒక్కో ఈ త్రీ మెడిసిన్స్కు కలిపేసి ఒక మెడిసిన్స్ నేను తయారు చేసి పెట్టాను. సో ఆ మెడిసిన్స్ మీరు నా దగ్గర కూడా వచ్చి కలెక్ట్ చేయొచ్చు. అండ్ అపార్ట్ ఫ్రమ్ that, మీరు ఈ డయట్ ద్వారా అయితే కొంచెం టైం పడుతుంది, మీరు ఓపిక వెయిట్ చేయాల్సి అవుతుంది. ఇమ్మీడియట్లీ ఈ నొప్పి తగ్గాలంటే మీరు నా దగ్గరకు వచ్చి మెడిసిన్ తీసుకొని వాడాలి, అప్పుడు ఇమ్మీడియట్ తగ్గుతుంది. లేకపోతే డయట్ ద్వారా అయితే మనకు కూడా కంప్లీట్గా తగ్గడం అవకాశం ఉంది, but it will take time. అప్పుడు వరకు మనం భరించాలి. ఓకే, తప్పదు. So okay, let us come to the point. మనకు ఏ ఏ టైప్ ఆహారం తీసుకోవాలి? ఆహారంలో స్పెషల్లీ ఎక్కువగా మనం తీసుకోవాల్సిన ఏంటంటే fruits and vegetables, that is number one. Fruits స్పెసిఫిక్గా కొన్ని ఫ్రూట్స్ ఉన్నాయి, అది చెప్తాను. ఓకే, వన్ is the దానిమ్మ పండు. దానిమ్మ పండు ప్రతి ఒక్కరికి తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, like normally we are eating it for blood enhancer, blood పెంచడానికి మనం యూజ్ చేస్తాము. బట్ ఎక్కువ మంది జనాలకు ఈ విషయం కూడా తెలియదు. లైక్ దానిమ్మ పండు ప్రతిరోజు డైలీ బేసిస్లో మనం తింటే మనకు hundred to hundred percent cartilage develop అవడం అవకాశం. But general people are not eating, మనం తినట్లేదు ఆ విషయంలో. So that is number one. దానిలో ఆ టైప్ మెడిసినల్ ప్రాపర్టీ ఉంది అండ్ మనకు కార్టిలేజ్ డ్యామేజ్ అవ్వకుండా సేవ్ చేస్తాయి. And number two, citrus fruits, maybe like orange, watermelon and దాంతో పాటు like mosambi juice, okay, without adding any sugar and milk, anything. So ఈ టైప్ ప్యూర్ జ్యూస్ మీరు తీసుకుంటే దానివల్ల కూడా మనకు కార్టిలేజ్ డ్యామేజ్ అవడం రక్షిస్తాయి అన్నమాట. That is number two. And number three, నువ్వుల లడ్డు. డైలీ బేసిస్లో అట్లీస్ట్ మీరు ఒక్కొక్క లడ్డు అయినా మీరు తినండి. ఆర్ ఎల్స్ మీరు ఎవ్రీ టూ టు త్రీ డేస్కు రెండు రెండు లడ్డు అయినా మీరు తినండి. ఏ నువ్వులు అయినా పర్వాలేదు, ఏ నువ్వుల లడ్డు అయినా మీరు తినొచ్చు. ఇది అన్నీ మీ డయట్లో మీరు యాడ్ చేయండి. అండ్ ఇన్ కేస్ మీరు ఈ టైప్ డయట్ మీరు యాడ్ చేయకపోతే మనకు పర్మానెంట్గా ఈ టైప్ పెయిన్ తగ్గడం కష్టం. సో జీవితాంత మెడిసిన్స్ మీద డిపెండ్ అయిపోవాలి. అందుకని ఈ డయట్ మీరు యాడ్ చేయండి, మెడిసిన్ నుంచి సేవ్ అవ్వండి. That is my intention అన్నమాట. ఆర్ ఎల్స్ సపోజ్ మీకు అంత అవసరం ఉంది, చాలా సివియర్గా పెయిన్ ఉంది, మీరు నడవలేకపోతున్నారు, ఏ పని చేయలేకపోతున్నారు అంటే I have a good supplement. So that that is not exactly medicine, it's just like a supplement. ఆ సప్లిమెంట్ మీరు తీసుకొని యూజ్ చేయొచ్చు and me joint pains hundred percent మీకు తగ్గడం అవకాశం ఉంది. It gives a very fast result. Okay, and నా క్లినిక్ మీరు వచ్చి తీసుకోవచ్చు. My my number is nine zero one four double zero five double nine four. So thank you for watching my video today, and I hope you are getting some sort of information from my video, and if it is worth, if you think it is worth, then you must subscribe this video. If you are a new subscriber, you must subscribe it, or else if you are one of the old uh, uh, viewers, then definitely you can like my video. Thank you.